ఈ రోజు నకిరేకల్ ఎస్సీ కమిటీ హాల్ దగ్గర డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన దైద రవీందర్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ కార్యక్రమంలో ఎస్సీ కాలనీ యువకులు భారీ ఎత్తున పాల్గొన్నారు. వంటపాక అంబేద్కర్, వంటపాక తిరుపతయ్య, మార్షల్ అశ్విన్, పృథ్వీరాజ్, అనిల్, అర్జున్, నరసింహ, రాజశేఖర్, నాగరాజు, సాగర్, రవి, ఆనంద్, మహేష్, యాదగిరి, మహేష్, కళ్యాణ్, గిరి, అరుణ్, అర్జున్, మధు, ప్రశాంత్, శశి, నివాస్, నాని, సిద్ధు, శ్యామ్, ముబిన్, రామ్, సాయి, శివ తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా వారికి ఘన నివాళి అర్పిస్తూ ఈ కాలనీ బిడ్డగా దైద రవీందర్ మీద అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తి ఎంతో బాధ్యతతో ఉన్నదని మీకు తెలియజేస్తూ, అంబేద్కర్ గారు చెప్పినటువంటి స్ఫూర్తిని, ఆయన చూపిన మార్గ నిర్దేశకాన్ని మనందరం కూడా ఆదర్శంగా తీసుకొని ఆ మహనీయుని యొక్క మార్గాన్ని నడిచినప్పుడే నిజంగా కూడా ఆయనకు ఘనమైనటువంటి నివాళులు అర్పించినటువంటి అవకా అవకాశం మనందరికీ కూడా ఉంటుందని సందర్భంగా తెలియజేస్తూ, పేదవాడిగా పుట్టడం తప్పు కాదు, పేదవాడిగా చస్తాడం తప్పు, పేదవాడు కూడా గొప్పవాడయ్యేటువంటి అవకాశాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు విద్య ద్వారా అందించినటువంటి గొప్ప నాయకుడు. ఈరోజు మీరు ఒక్కసారి ఆలోచించండి, ఓటు ఈరోజు లక్ష కోట్లటువంటి అంబా ముఖ్య అంబానీ కానీ, మరి టాటా బిర్లా కానీ, మరి ఆదాని గ్రూప్స్ కానీ, అటువంటి వ్యక్తులతోటి ఇలా ఇవాళ పేద కటిక కటిక పేద ఉన్నటువంటి గుడిసె ఉన్నటువంటి వ్యక్తికి కూడా సమాన హక్కు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఓటు ద్వారా ఇచ్చినటువంటి గొప్ప నాయకుడు అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు ఓటు హక్కుని ఈరోజు మన నిజం కూడా మనం కొంత ఆవేదనతో బాధున్న సందర్భం. ఓటు ద్వారా మన భవిష్యత్తు ఉందని నమ్మట్లేదు మనం ఇంకా కూడా. ఆ సత్యాన్ని ఇంకా గ్రహించినటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో మనం ఉండడం నిజం కూడా బాధాకరం. ఈరోజు మన జీవితాలు ఒక విద్య కానీ, ఆరోగ్యం కానీ, ఒక సమాజంలో మరి మంచి అవకాశాలు, మరియు కనీసం నిత్యావసరకు సంబంధించి ఒక మంచి నూనె కానీ, కందిపప్పు కానీ, ప్రతి విషయంలో కూడా మొత్తం కూడా మన ఓటు ఓటు ద్వారానే ఉన్నదన్న సత్యాన్ని ఇంకా గ్రహించాలి. మన బిడ్డల భవిష్యత్తు కూడా, మన అందరి భవిష్యత్తు కూడా ఈ సమాజంలో ఇలా ఒక మంచినీళ్ళు కావాలన్నా, తాగునీరు కావాలన్నా, సాగునీరు కావాలన్నా, ఒక లైట్ రావాలన్నా, ఒక సీసీ రోడ్డు రావాలన్నా, మౌలిక వసతులు మొత్తం సంబంధించి మరి రేషన్ సంబంధించినటువంటి మనకు ఆధారం ఉన్నటువంటి అవకాశాలు మొత్తం కూడా ఓటు ద్వారానే ఉన్నాయన్న సత్యాన్ని మరిచేటువంటి సందర్భం నిజం కూడా బాధాకరం. ఇప్పటికి కూడా మనకు అవగాహన లోపం. మనం ఈరోజు మన మన కాలేజ్ చూస్తే ఈరోజు ఆర్థిక పరిస్థితి బాగాలేదు.
విద్య సరైన విద్య లేదు, సరైనటువంటి ఆరోగ్యం మీద అవగాహన లేదు, పిల్లలు నూగు మీసాలు వచ్చిన కాంచి తల్లిదండ్రులు అంటే ఒక విధమైనటువంటి ఆత్మీయత లేదు. ఈ సమాజంలో మనం ఇప్పటికి కూడా ఈ కాలంలో నిజం కూడా కొంత ఆవేదన చెందినటువంటి సందర్భం. ఇటువంటి సందర్భంలో మేము అంబేద్కర్ గారు చూపినటువంటి స్ఫూర్తిని మనం తీసుకోవాల్సినటువంటి అవకాశం ఉంది. అందుకనే అంబేద్కర్ని ఈ యొక్క సమాజంలో మనిషిని మనిషిగా చూడకుండా ఒక అంటరాని వాడిగా చూసినటువంటి సందర్భంలో గొప్పగా ఎదిగి ఈరోజు దేవుళ్ళ యొక్క కొలిచినటువంటి అంబేద్కర్ ఈరోజు మనందరూ కూడా స్ఫూర్తి. మరి అటువంటి స్ఫూర్తిని మనందరం తీసుకో. అందుకనే నేనుగా జీవిస్తే నాలోనే ఉండకపోతా, కానీ జనం కోసం జీవిస్తే జనం మధ్యలో ఉండిపోతాం. మరి దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు దైద రవీంద్ర అనే వ్యక్తి మీ బిడ్డ, మీ కాలనీ బిడ్డ, ఇక్కడ పుట్టిన ఈ ఈ నేల మీద పుట్టిన బిడ్డను. అందుకనే ఈరోజు ఇప్పటికి కూడా అవకాశాలు ఆరు సంవత్సరాల నుంచి ఎన్నో కష్టాలు బాధలు పడుతూ ప్రజల మధ్య నిత్యం ప్రజల కోసం పనిచేసిన వ్యక్తిగా, సరే కాలం కలిసి రాక పరిస్థితి కొంత ఇబ్బంది అయినా కూడా సరే భగవంతుడు నాకు ఏదైనా అవకాశం ఇస్తే ఈ కాలనీకి రుణం తీర్చుకోవాలన్నటువంటి తపనతో ఉన్నటువంటి వ్యక్తిని నేను. నేను పదవైన స్వార్థం కోసం రాలేదు. ఈ పేద ప్రజలు ఉన్నటువంటి పరిస్థితిలో కనీసం మనందరికీ తెలుసు, ఒక ఎస్సీ అవకాశం వస్తే అప్పటికప్పుడు ఎవరో తీసుకొచ్చి ఏదో కొంత సాయం చేసి రాజకీయంగా చేస్తున్న పరిస్థితి. కానీ దైద రవీంద్ర అనే వ్యక్తి మీకు అంబేద్కర్ స్ఫూర్తిస్తున్న వ్యక్తిగా ఐదు ఆరు సంవత్సరాల నుండి నిత్యం ఈ నకిరేకల్ నియోజకవర్గంలో రావణపేట కానీ, చిట్యాల కానీ, నార్కట్పల్లి కానీ, ఖైరతాబాద్ కానీ, కట్టంగూరు, నకిరేకల్లో అనేక దళిత దళిత కాలనీలు కానీ పేద వర్గాల పేద వర్గాల ప్రజలందరితో కూడా మమేకమవుతూ మీ కష్టాలు చూసినా, మీ బాధలు విన్నా, దీనికి పరిష్కారంగా ఒక విజన్ అనేది ఏర్పరచుకున్నా. కానీ ఆ భగవంతుడు నాకు అవకాశం కల్పించలేకపోయాడు. సరే చూద్దాం, భగవంతుడు మళ్ళీ పరిస్థితిలో రేపు ఏ రోజైనా ఏ అవకాశం వచ్చినా సరే ఈ కాలనీ బిడ్డగా మీరు గర్వంగా చెప్పుకునే విధంగా దైద రవీంద్ర వ్యక్తి పనిచేస్తాడు. మీరు కోరినటువంటి కోరికైనటువంటి గ్రంథాలయానికి సంబంధించి వందకు వంద శాతం గ్రంథాలయాన్ని మీరు ఏర్పరచుకుంటుంటే ఇక్కడ ఉన్నటువంటి యువకులందరూ కూడా కలిసి ఒక కమిటీ చేసుకుని దాన్ని ఏ విధంగా చేస్తారో చేయండి. అటు బుక్స్ సంబంధించి నేను ఖచ్చితంగా నేను మా మా నాన్నగారు అటువంటిది తండ్రి అయినటువంటి దైద సుందర ఎక్స్ఎమ్మెల్యే ఫౌండేషన్ నుంచి ఖచ్చితంగా మీ అందరి బుక్స్ ఇప్పిస్తా. దానికి సంబంధించి ఏదైనా పేపర్స్ న్యూస్ పేపర్ కూడా వేస్తా అంటే దానికి ఏదైనా ఏం ఏం కాంట్రిబ్యూట్ చేయమంటారో మీ అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులుగా మీరందరూ కూర్చోండి. కూర్చొని మాట్లాడుకొని మీ నిర్ణయం చెప్తే నేను ఎప్పుడైనా సిద్ధమే. రేపంటే రేపే సిద్ధం, ఎల్లుండి అంటే ఎల్లుండి సిద్ధం. నిర్ణయం మీది. ఎందుకంటే ఇక్కడ నేను ఇప్పుడు నిత్యం మీరు ఉండేటువంటి వ్యక్తులు కాపాడుకోవాలి. దే గ్రంథాలయం అంటే ఒక దేవాలయం. అంబేద్కర్కి ఇచ్చినటువంటి జ్ఞాన ఒక మేధావిగా ఎదగలిగిందంటే అది ఒక బుక్ పుస్తక విద్య ద్వారానే పుస్తకాల యొక్క పఠనంతో వచ్చినటువంటి సందర్భం. అటువంటి అంబేద్కర్ యొక్క విలువల్ని మనందరం కూడా పునిపుచ్చుకొని అంబేద్కర్ వారసులుగా ఉన్నటువంటి వ్యక్తులను దాన్ని కాపాడుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నది. కాబట్టి దాని విషయంలో అనిల్ కానీ, ఇంకా అశ్విన్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి మార్షల్ కానీ, మరి అంబేద్కర్ తాత కానీ, మరి మీ ఇక్కడ మహిళల సంబంధించి సుచరిత లాంటి వాళ్ళు కానీ, అందరు ఇక్కడ ఉన్నటువంటి యువకులు అందరూ కూడా నక్షత్ర మరి నక్షత్ర బుద్ధిరాజు అందరూ కూడా మీ అందరూ కూడా తీసుకొని దీన్ని కాన్సన్ట్రేట్ చేసి మీరంతా కూడా మేము ముందు కూడా చేస్తాం, మా మేము నిలబెడతాం ఇక్కడ అని చెప్పేసి మీరు అనుకుంటే ఖచ్చితంగా నా వంతు చేస్తా. ఎందుకంటే అది మరి ఒకసారి నేను మన మధ్య ఒక టూ ఇయర్స్ బ్యాకే టూ త్రీ ఇయర్స్ బ్యాకే అడిగిన ఎలక్షన్ టైంలో గ్రంథాలు అంటే ఏదో మరి పెళ్ళిళ్ళకు పేరెంటాలకు పిల్లలు పిల్లలకు ఇబ్బంది అవుతాయా, పెళ్ళిళ్ళు చేసుకుంటానికి ఉండాలని కట్టు కట్టింది కదా దాన్ని ఎట్లా అని కొంతమంది మహిళలు అడగడం జరిగింది. సరే అది మీరే ఆలోచించుకోవాలని చెప్పిన, ఎందుకంటే దాని యొక్క ఉద్దేశం ఏంది, ఎట్లా చేసుకుంటారనేది చేయండి. లేని పరిస్థితి ఉంటే పక్కన ఇప్పుడు అది ఎట్లా ఉంచి ఈ పక్కన గిట్ట ఏమైనా ఇంకా చిన్నపాటి చిన్న రూమ్ వేసుకున్నా కూడా దాన్ని కూడా నాకేం అభ్యంతరం లేదు. చేసినా కూడా దానికి సంబంధించి ఏమైనా ఇటుక కానీ ఏదైనా ఇప్పి ఏమైనా ఇప్పిస్తా, లేదంటే మున్సిపాలిటీ నుంచి ఏమైనా అవకాశం ఉంటే దాంట్లో, లేదంటే నా సొంత డబ్బులు పెట్టైనా చిన్న రూమ్ వేసి దాంట్లో నాలుగు కుర్చీలు వేయించి ఒక పది ఐదారు కుర్చీలు వేయించి దాన్ని చేస్తాను కూడా నాకేం ఇది లేదు. ఖచ్చితంగా నిర్ణయం మీది, మీరు ఎప్పుడు ముందుకు వచ్చి మీరు సహకరించమన్నా ఖచ్చితంగా మీ బిడ్డ, ఎందుకంటే మీ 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 మీరు చూస్తున్న ఎదిగినటువంటి వ్యక్తిని నేను మీకోసం పనిచేయాలి. దైదరందైన వ్యక్తి ఈ కాలనీ బిడ్డగా ఈ నకిరేకల్ నియోజకవర్గంలో గర్వంగా చెప్పుకునేటువంటి పరిస్థితి రావాలనే నేను నా తప నా తపన, ఆ తపనకు నా వంతు ప్రయత్నం చేస్తున్నా. చూద్దాం, నా వంతుగా కోమటిరెడ్డి బ్రదర్స్ అనేటువంటి మంచికి మానవత్వానికి ఉన్నటువంటి కోమటిరెడ్డి బ్రదర్స్ అనేటువంటి రాజగోపాల్ రెడ్డి గారి యొక్క అండదండలు ఉన్నాయి, దేవుడు ఆశీర్వాదం ఉంది, ప్రజల దీవెనలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఏ అవకాశం లేకపోయినా సరే ఇవాళ ఒక గౌరవంగా మీ కాలనీ బిడ్డగా నేను ఈరోజు మీ ముందు ప్రజల మధ్యకు వెళ్తున్నా కాబట్టి ఖచ్చితంగా అక్కడికంటే ఇక్కడ ఎక్కువ బాధ్యత ఉంది కాబట్టి మీరు ముందుకు వచ్చి మీరు ఏ ఏ చేయాలన్నా సరే ఖచ్చితంగా చేస్తానని మరొకసారి తెలియజేస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి కాలనీ వాసులందరూ కూడా ముఖ్యంగా తాతగారు డాక్టర్ మన అంబేద్కర్ అంబేద్కర్ గారు నక్షత్రం రిస్క్ తీసుకుని పాపం ముందు కూడా అంత కార్యక్రమాన్ని టెంట్ చేసి అన్ని కూడా రిస్క్ తీసుకొని ముందు చేసిండ్రు. అందరు కూడా వచ్చారు. పృథ్వీ కానీ ఇప్పుడు మధు కానీ మన అశ్విన్ మా అశ్విన్ కానీ మరి సుచరిత మా చిన్నమ్మ నంజమ్మ మరి అనిల్ కానీ రాజశేఖర్ మరి ప్రతి వాళ్ళు కూడా పేరు పేరున అందరూ కూడా తెలుసు. గిరి అంతా కూడా పేరు పేరున అందరూ కూడా అర్జున్ అర్జున్ అక్కడి నుంచి వచ్చిండు. నెక్స్ట్ టైం అర్జున్ ఆ కాలనీలో కూడా పెట్టాలి, కాలనీలో ఆ కాలనీలో పెట్టి అంబేద్కర్ యొక్క స్ఫూర్తిని కనీసం ఏదో అంబేద్కర్ అనే వ్యక్తి ఎవరనే కాలనీ తెలవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. తెలిస్తే కొంత వాళ్ళకు ఒక అవగాహన వస్తే ఓటు నిజంగా కూడా అమ్ముకోకుండా డబ్బులు ఇస్తే తీసుకోవాలి, కానీ ఓటును అమ్ముకోకుండా ఓటుని ఒక విచక్షణ జ్ఞానంతో మంచి కోసం ఆలోచించి చేయగలిగితే అప్పుడు నీకు ధైర్యం వస్తుంది. ఆత్మ ధైర్యం వచ్చి అవతల వ్యక్తిని నీ కోసం నువ్వు ప్రశ్నిస్తావు. ఆ ప్రశ్నించి వచ్చినప్పుడే ఖచ్చితంగా నీ జీవితం బాగుపడుతుంది, మన భవిష్యత్తు బాగుపడుతుంది. డెబ్బై ఎనిమిది సంవత్సరాల సంవత్సరంలో ఎంతో మంది ప్రజాప్రతినిధులుగా ఎన్నికైన దళిత ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా, ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్ అయ్యారు. కానీ వాళ్ళు ఏం చేసినా నేను అడగను, కానీ నేనేం చేయాలని ఆలోచిస్తున్నా. నేను ఎందుకంటే ఎవరి గురించి ఆలోచించదలుచుకోలేదు, నేనేం చేయాలన్నటువంటి తపనతో ఈ మధ్య ప్రజల్లోకి వెళ్తున్నా కాబట్టి మీ అందరి ఆశీర్వాదం ఉండాలని, ఈ కాలనీ వాసి బిడ్డగా మీ అందరి ఆశీర్వాదాలు మీ దీవెనలు ఉండాలని మరొక్కసారి కోరుకుంటూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా వారికి మరొక్కసారి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ జోహార్లు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, జోహార్లు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను. Thank you.